మేడారం మహాజాతర పరిసమాప్తమయ్యింది. వనదేవతలు సమ్మక్క, సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజులను భక్తుల జయ జయ ధ్వానాల నడుమ ఆదివాసీ పూజారులు వన ప్రవేశం చేయించారు. గద్దెలపై కొలువై ఉన్న వన దేవతలకు చివరి పూజలు చేసిన పూజారులు అక్కడి నుంచి వనంలోకి తీసుకెళ్లారు. కుంకుమ భరణిలో కొలువై ఉన్న తల్లి సమ్మక్కను గద్దెల నుంచి చిలకలగుట్ట వైపు తీసుకెళ్లారు. సారలమ్మను కన్నెపల్లికి, పగిడిద్దరాజును గంగారం మండలం పూనుగొండ్లకు, ఏటూరు నాగారం మండలం కొండాయికి గోవిందరాజును తీసుకెళ్లారు. అటు 4 రోజుల పాటు వైభవంగా సాగిన జాతరకు లక్షలాదిగా భక్తులు తరలివచ్చి వనదేవతలను దర్శించుకున్నారు. జంపన్నవాగులో స్నానాలు చేసి గద్దెలపై కొలువై ఉన్న అమ్మవార్లకు మొక్కులు చెల్లించుకున్నారు. వనదేవతలకు చీర, సారె, పసుపు కుంకుమలతో పాటు బంగారంగా పిలుచుకునే బెల్లాన్ని మొక్కులుగా సమర్పించారు.
అమ్మమ్మ మాయమ్మ అమ్మ సమ్మక్కో మా తల్లి సమ్మక్క, అందాల మా తల్లి దేవి సమ్మక్కో మా తల్లి సారక్క.
అమ్మమ్మ మాయమ్మ అమ్మ సమ్మకో మా తల్లి సమ్మక్క, అందాల మా తల్లి దేవి సమ్మకో మా తల్లి సారక్క.
అమ్మమ్మ మాయమ్మ అమ్మ సమ్మక్కో మా తల్లి సమ్మక్క, అందాల మా తల్లి దేవి సమ్మక్కో మా తల్లి సారక్క.
అమ్మమ్మ మాయమ్మ అమ్మ సమ్మకో మా తల్లి సమ్మక్క, అందాల మా తల్లి దేవి సమ్మకో మా తల్లి సారక్క.
అడవుల్ల కొలువున్న ఆదిశక్తులమ్మ, కొండల్లో కొలువున్న కొండ దేవతలమ్మ.
ఆ అడవుల్లో కొలువున్న ఆదిశక్తులమ్మ, కొండల్లో కొలువున్న కొండ దేవతలమ్మ.
వనమంతా గాచే వన దేవతలోయమ్మ, జగమంతా ఏలే జగన్మాతలమ్మ.
మనమంతా గాచే మన దేవతలోయమ్మ, జగమంతా ఏలే జగన్మాతలమ్మ.
అర్ధాన పడవిన ముద్దులల్గు తల్లులే,
అర్ధాన పడవిల ముద్దులక తల్లులే,
గద్దెలపై వెలసిన తల్లి బిడ్డలమ్మ.
అమ్మమ్మ మాయమ్మ అమ్మ సమ్మకో మా తల్లి సమ్మక్క.